potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే 250 సబ్స్క్రైబర్స్ని ఇచ్చారు, thank you friends. ఇంకా టాపిక్లోకి వెళ్తే, మెంటల్ మదిలో కథానాయికగా పరిచయమైన ఈ భామ ఆ తర్వాత బ్రోచేవారెవరురా, రెడ్, పాగల్, అలా వైకుంఠపురంలో, దాస్కా ధమ్కి వంటి హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఈ బ్యూటీకి తెలుగులో అంతగా అవకాశాలు రాలేదు. అటు తమిళంలోనూ వరుస ఆఫర్లు అందుకుంటుంది. అలాగే ఓటీటీలోనూ వరుసగా వెబ్ సిరీస్లు, మూవీస్ చేస్తూ బిజీగా ఉంటుంది నివేద. ఓవైపు హీరోయిన్గా సినిమాల్లో నటిస్తూనే బ్యాడ్మింటన్ ఛాంపియన్ కూడా. ఇంకా తెలుగు తెరపై అందం, అభినయంతో అలరించి ఆడియన్స్ హృదయాల్లో నిలిచిన హీరోయిన్లో nivetha pethuraj ఒకరు. మెంటల్ మదిలో కథానాయికగా పరిచయమైన ఈ భామ ఆ తర్వాత బ్రోచేవారెవర్రా, రెడ్, పాగల్, అలా వైకుంఠపురం, దాస్కా ధమ్కి వంటి హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఈ బ్యూటీకి తెలుగులో అంతగా అవకాశాలు రాలేదు. అటు తమిళంలోనూ వరుస ఆఫర్స్ అందుకుంటుంది. అలాగే ఓటీటీలోనూ వరుసగా వెబ్ సిరీస్, మూవీస్ చేస్తూ బిజీగా ఉంటుంది నివేద. ఓవైపు హీరోయిన్గా సినిమాలు నటిస్తూనే బ్యాడ్మింటన్ ఛాంపియన్ కూడా అయిపోయింది. తాజాగా బ్యాడ్మింటన్ ఆటలో కప్పు కొట్టింది. ఇందుకు కప్పును ముద్దాడుతున్న ఫోటోలను కూడా తన ఇన్స్టాలో ఖాతాలో షేర్ చేస్తూ ఆనందాన్ని బయటపెట్టింది. nivetha pethuraj ఇప్పటికే F1 car racer, formula car రేసింగ్లో పలు పతకాలు సాధించింది. ఇప్పుడు బ్యాడ్మింటన్ ఛాంపియన్గా కూడా నిలిచింది. తమిళనాడులో జరిగిన స్టేట్ లెవెల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో మదురై తరపున డబుల్స్ ఆడి విన్నర్గా నిలిచింది. తనకొచ్చిన బ్యాడ్మింటన్ ఛాంపియన్ కప్పుతో ఫోటోలు దిగి నెట్టింట షేర్ చేసింది ఈ బ్యూటీ. దీంతో ఆమెకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. హీరోయిన్గా నటనలో, కార్ రేసింగ్, బ్యాడ్మింటన్ ఇలా అన్నిట్లోనూ టాలెంట్ చూపిస్తున్న ఈ బ్యూటీ ఇంకా మరెన్నో విజయాలు సాధించాలని అనే నివేద చివరిసారిగా దాస్కా ధమ్కి చిత్రంలో కనిపించింది. ఈ మూవీకి సీక్వెల్ ఉంటుందని గతంలోనే ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ భామ కోలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, nivetha pethuraj ఇంకా మరెన్నో సినిమాలు చేయాలి, బ్లాక్ బాస్టర్స్ హిట్ కొట్టాలని potticitralu YouTube channel కోరుకుంటుంది. Thank you friends, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి friends. Thank you friends, bye.